ఇప్పుడు 6,100 పోస్టులు రిక్రూట్ చేస్తాడట ఈ ముఖ్యమంత్రి. ఇది మోసం కాదా? ఇది దగా కాదా? యువతను దగా చేయడం కాదా? 26,000 పోస్టులు టీచర్ పోస్టులు ఖాళీ ఉంటే 4 సంవత్సరాలు నువ్వు రిక్రూట్ చేయకుండా, నీ ప్రభుత్వంలో జీతాలు ఇవ్వకుండా, ఇప్పుడు ఓడిపోయి దిగిపోయే ముందు ఈరోజు ఈ బూటకపు డిఎస్సి రిక్రూట్మెంట్ ప్రకటించడం ఇది మోసం కాదా అని అడుగుతున్నా. మీకు చిత్తశుద్ధి ఎక్కడుందని అడుగుతున్నా ఈ ముఖ్యమంత్రిని. మీకు చిత్తశుద్ధి ఉంటే మొదటి సంవత్సరం నుండి మీరు రిక్రూట్మెంట్ చేసేవాళ్ళు. 4 సంవత్సరాలు మీరు రిక్రూట్ చేయకుండా దిగిపోబోయే 2 నెలల ముందు మీరు జీతాలు ఇచ్చే పని లేదు. మీరు కేవలం ఈరోజు నిరుద్యోగుల్ని మోసం చేయడం కోసం, మరోసారి మోసం చేయడం కోసం 6,100 ఉద్యోగాలు ఇస్తాము, డిఎస్సి ఉద్యోగాలు ఈరోజు నోటిఫికేషన్ ఇస్తాం. ఇది కుట్ర, యువతల్ని మోసం చేయటమే, నిరుద్యోగుల్ని మోసం చేయడానికే ఇది దగా రిక్రూట్మెంట్ తప్ప ఈ రిక్రూట్మెంట్లో నిజాయితీ లేదు. ఇది మోసం, దగా అని ఈ సందర్భంగా యువత అందరికీ నేను మనవి చేస్తున్నా. ఈరోజు నిరుద్యోగ యువతకు మోసమే. ఈరోజు నిరుద్యోగ యువత అందరికీ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న మోసం అర్థమైంది. ఈరోజు దగా చేస్తున్నాడు ఈ ముఖ్యమంత్రి. అందుకే మళ్ళీ 20 లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు రావాలంటే చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అవ్వాలని ప్రజలు ఎదురు చూస్తున్నారు. టీడీపీ జనసేన ప్రభుత్వం రావాలని ఈరోజు ప్రజలు కోరుకుంటున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగ యువత ఆశయం ఒక్కటే, మోసం చేసిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని చిత్తు చిత్తుగా ఓడించాలి 2024లోని ఈరోజు ప్రతిజ్ఞ చేశారు. ఈరోజు ప్రతిజ్ఞ చేశారు యువత. ఆ ప్రతిజ్ఞ నెరవేర్చుకుంటారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో చిత్తు చిత్తుగా ఓడించడం ఖాయం. యువత దానికి నడుం బిగించబోతున్నారు. యువత ఈ ప్రభుత్వం మీద పోరాడిన యువతే ఈ ప్రభుత్వాన్ని ఓడిస్తుంది. జగన్మోహన్ రెడ్డి ఏ యువతనైతే మోసం చేశాడో, ఏ నిరుద్యోగులనైతే మోసం చేశాడో, ఆ నిరుద్యోగులు, మోసగించబడ్డ నిరుద్యోగులు ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని చిత్తు చిత్తుగా ఓడించబోతున్నారని నేను మనవి చేస్తాను.